బాపట్ల పట్టణంలోని సూర్యలంక రోడ్డులో అన్న క్యాంటీన్లను బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, బాపట్ల ఎమ్మెల్యే వేగేసిన నరేంద్రవర్మ, జిల్లా కలెక్టర్ జె వెంకట మురళీలు ప్రారంభించారు.
వేడివేడిగా ఉన్న ఇడ్లీ, పూరీలను ప్రజలకు బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మ, జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి మరియు మున్సిపల్ కమిషనర్ నిర్మల్ కుమార్ స్వయంగా వడ్డించారు. అన్నా క్యాంటీన్లో ఏర్పాటు చేసిన అల్పాహారం తినేందుకు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్, ఎమ్మెల్యే వేగేసిన నరేంద్ర వర్మ మాట్లాడారు.
మీ కళ్ళతో ఇప్పుడు చూస్తున్న అన్నా క్యాంటీన్ బాపట్ల నగరంలో నడిబొడ్డున ఈరోజు మన ఎమ్మెల్యే గారు శ్రీ వేగేశ్న నరేంద్ర వర్మ గారు, మన జిల్లా కలెక్టర్ గారు వచ్చి చాలా చాలా సంతోషంగా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ఇక్కడ అన్నా క్యాంటీన్ని మనం ఏదైతే ఎలక్షన్ ముందు మన ప్రియతమ నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో అది ఈరోజు తొంభై తొమ్మిది కేంద్రాలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇదే సమయంలో నిన్న స్వయాన ఆయన స్వర్ణ హస్తాల మీద ఒక అన్నా క్యాంటీన్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది సీఎం గారి చేత. ఈ విధంగా మనం అసెంబ్లీ సెగ్మెంట్స్ ఏమైతున్నాయో ప్రతి సెగ్మెంట్లో కూడా రాను రాను ప్రతి సెగ్మెంట్లో కూడా ఒక అన్నా క్యాంటీన్ ఉంటుంది. ఈ అన్నా క్యాంటీన్ అనేది పొద్దున్న, మధ్యాహ్నము, రాత్రి ప్రతిరోజు మూడు సార్లు ఉంటుంది. సుమారుగా మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే మూడు మూడు వందల యాభై, కనీసం మూడు వందల యాభై మంది వచ్చి ఇక్కడ అల్పాహారం సాధిస్తారని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం అన్నా క్యాంటీన్. నిజంగా ఒక అభయానికి మనం గట్టిగా ముందు నుంచి మనము ఏదైతే తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ ముందు కానివ్వండి, ముందు ముందు కానీ మనం ఏదైతే మనం ప్రగతి అభివృద్ధి గురించి మాట్లాడుతూ వచ్చామో అదేవిధంగా ప్రజల యొక్క సంక్షేమం గురించి చాలా పెద్ద అంశం అది. ప్రజల సంక్షేమం అనేది చాలా చాలా పెద్ద అంశంగా మనం మొదలుపెట్టాము. దాని మూలంగా ఫస్ట్ టైం మనం చూస్తున్నాము బాపట్లలో. నాకు చాలా సంతోషంగా ఉంది, ఢిల్లీ నుంచి వచ్చి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు వచ్చి ఇది చేయాలి సార్ అని అన్నా క్యాంటీన్ ఇనాగ్రేట్ చేయాలంటే ఢిల్లీ నుంచి వచ్చి మీ అందరి మధ్యలో వచ్చి నేను అన్నా క్యాంటీన్ ప్రారంభంలో పాల్గొనడానికి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
అన్నం లేక ఇబ్బంది పడకూడదు, ఐదు రూపాయలకే అన్నా క్యాంటీన్లో భోజనం పెట్టాలి, పొద్దున పూట టిఫిన్ పెట్టాలి, సాయంత్రం పూట భోజనం పెట్టాలంటూ అన్నా క్యాంటీన్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అప్పట్లో ఈ క్యాంటీన్ అప్పుడున్న ఎమ్మెల్సీ గారు అన్నం సతీష్ గారు ప్రారంభించారు. చాలా చక్కగా అన్నా క్యాంటీన్ జరిగింది. కానీ కాలక్రమంలో వైసీపీ ప్రభుత్వం రావటం, అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా మూతపడి వంద రోజులు కూడా గవర్నమెంట్ ఇంకా పూర్తి అవలా. మళ్ళీ తొంభై తొమ్మిది సెంటర్లు ఈ ఒక్కరోజు నిన్న చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఒక అన్నా క్యాంటీన్ ప్రారంభం నిన్న సాయంత్రం ముహూర్తానికి. ఈరోజు ఎక్కడికక్కడ లోకల్గా ఉన్న శాసనసభ్యులు కానివ్వండి, జిల్లా కలెక్టర్ కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, ఎవరైతే ఉంటారో వాళ్ళందరి చేత తొంభై తొమ్మిది అన్నా క్యాంటీన్లు.